మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కావలి ట్రంక్ రోడ్డులోని మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహం వద్ద టీడీపీ నాయకులు విగ్రహానికి నివాళులర్పించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరలా అలాగే కావలి ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఉత్తర భారతంలో జన్మించినప్పటికి కూడా ఈ దేశం మొత్తంలో కూడా ఒక గర్వించదగ్గ సాంఘిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఆ రోజు కుల వివక్షతకైతేనేమి, బాల్య వివాహాలకైతేనేమి, చదువు కోసం అయితేనేమి, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు వెనుకబడే తరగతులు ఇబ్బంది పడుతున్నారో శూద్రుల కోసం, దళితుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఉత్తర భారతంలో జ్యోతిరావు పూలే గారు అయితే దక్షిణ భారతంలో రామస్వామి పెరియార్ గారు. ఈ ఇద్దరు కూడా మరి జాతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు. అటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈ రోజు మనం ఘనమైన నివాళులు అర్పించుకోవటం మనల్ని మనం మనం పౌరించుకోవటం అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే జ్యోతిరావు పూలే గారి గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలంటే ఈ భారతదేశంలో మరి సాంఘిక విప్లవకారుడైనటువంటి జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఆయన యొక్క భార్యను చదివించి ఈ దేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తయారు చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఈ ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గారిని గురువుగా ఆయన స్వీకరించాడంటే మరి పూలే గారి యొక్క మరి గొప్పతనం మనం ప్రత్యేకంగా చెప్పుకోబడలే. ఎందుకంటే బీసీల కోసమే కాదు, ఆ రోజు మహిళల కోసం, అలాగే విద్య కోసం, అలాగే మరి బడుగు బలహీన వర్గాలు, దళితులు ఆ రోజు పడుతున్నటువంటి అంటరానితనం కోసం పోరాటం చేసిన మొట్టమొదటి సాంఘిక ఉపయోగకారుడు జ్యోతిరావు పూలే గారికి మరొక్కసారి నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.